Rajampet జిల్లా కేంద్రం సాధన కోసం కడప జిల్లా Rajampet పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే ఆరవ శ్రీధర్, Janasena రాష్ట్ర అధికార ప్రతినిధి Tatamsetti Nagendra, Janasena Rajampet parliament incharge Yellaturi Srinivasaraju పాల్గొన్నారు. రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలని నినాదాలు చేశారు. అనంతరం subcollector భావనకు వినతి పత్రం అందించారు.
Rajampet పార్లమెంట్ అయిన డిస్టిక్ ని తీసుకుపోయి లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే రాయచోట్ల కలిపారో అది చాలా దారుణం, అరాచక పరిపాలన కొనసాగింది.
కిందికి దించిన లోగోలు మీది కనపడడం పైకి ఎత్తి పట్టు.
అదేవిధంగా ఈరోజు రాజ్ Rajampet కాన్స్టిట్యున్సీ, Rajampet పార్లమెంట్ అన్నమయ్య ఏదైతే జన్మించారో అన్నమయ్య విగ్రహం ఇక్కడ ఉంది, వన్ నాట్ ఎయిట్ ఫీట్ ఉంది. కానీ అన్నమయ్య పేరైతే రాయచోటికి తరలించి డిస్టిక్ చేయడం చాలా దారుణం. కావున ఈరోజు జేఏసీ తరఫున ఈరోజు Rajampet కోడూరు ఎన్డీఏ కుటుంబ సభ్యులు అందరూ ఈరోజు ఈ Rajampet జిల్లా కేంద్రం చేయాలనే సాధనతో కృషితో అందరూ ఇక్కడకు subcollector ఆఫీస్కి విచ్చేశారు. కావున మేము subcollector గారికి, సీఎం గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి కన్సిడర్ చేయండి అని చెప్పి మేడం రిక్వెస్ట్ చేసి, అదేవిధంగా నిన్న కూడా నేను సీఎం గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవ్ చంద్రబాబు నాయుడు గారిని కలిసి Rajampet కంపల్సరీ డిస్టిక్ చేయాలి సార్, బద్వేల్ని కలిపి Rajampet డిస్టిక్ చేయండి, ఇది Rajampet కోడూరు యొక్క ప్రజల యొక్క రిక్వెస్ట్ అని చెప్పి సార్కి కూడా సమర్పించాము.
పార్లమెంట్నే హెడ్ క్వార్టర్ చేసి జిల్లా చేస్తామని ఫస్ట్ అన్నారు. కానీ ఆ రోజు ఈ వైఎస్ఆర్ మూకలు వాళ్ళ ఆస్తుల కోసం, వాళ్ళ డబ్బు కోసం, వాళ్ళ దందా చేసుకున్న దానికోసం రాయచోటికి తీసుకొచ్చుకున్నారు. అది ఇప్పుడు మనం చాలా అప్పుడు చాలా ధర్నాలు చేశాం, రస్తారోకులు చేశాం, ఎంతో మంది కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ఇంత చేసినా కూడా ఆ కర్కటకులు ఆ రోజు కరుణించలే. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్లస్ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఆ రోజు మన ఎలక్షన్ ప్రచారంకి వచ్చినప్పుడు మన నాయకులు ఏమన్నారంటే, రేపు మనం గెలిచి వస్తే, మన పార్టీ వస్తే రాజంపేటను మళ్ళా తిరిగి జిల్లా కేంద్రంగా ప్రకటిస్తామని ఆ రోజు మనకు మన నాయకులు చెప్పినారు. అన్నమయ్య ఎక్కడ పుట్టినాడు? అన్నమయ్య పుట్టింది తాళ్లపాకలో, రాయంపేటలో. ఈరోజు మరో భద్రాద్రి శ్రీరామచంద్రుని టెంపుల్ ఎక్కడుంది? Rajampet కాన్స్టిట్యున్సీలో ఉంది. రకరకాల ఈరోజు కడపకు నియరెస్ట్ లో తొలిగడప వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నాడు? ఈ ఏరియా అంతా వెంకటేశ్వర స్వామి సంతరించే అంటే ఇక్కడ ఇక్కడంతా తిరిగినాడని అంటారు. కానీ ఇటువంటి ప్రదేశాన్ని ఇడిచిపెట్టి మరో ప్రదేశం పెట్టడం అనేది మా అందరికీ బాధాకరంగా ఉంది.